హలో ఎవ్రీవన్, ఇదేంటో తెలుసా? Micro greens అంటారు కదా, శనగలు అన్నమాట. శనగలు కొత్తగా మొలకెత్తిన తర్వాత వచ్చేటటువంటి శనగ కూర. ఇప్పుడు దీంతో కూర చేస్తాను. ఇది చాలా హెల్దీ అండి అండ్ టేస్టీగా కూడా ఉంటుంది. ఓకేనా? ఇప్పుడు చూసేద్దాం ఇది ఎలా చేసుకోవాలో. ఫస్ట్ అయితే దీన్ని బాగా కడుక్కుని చిన్నగా ముక్కలుగా కట్ చేసుకుందాం. కడిగేసుకుని ఇలా చక్కగా చిన్నగా ముక్కల కింద కోసుకోవాలి, కట్ చేసుకోవాలి బాగా. ఓకే, కటింగ్ అయిపోయింది కదా. దీనికి ఒక ఉల్లిపాయ కట్ చేసుకుందాం. ఒక్కటే అంటే ఒక్కటే ఉల్లిపాయ ఇలాగా కట్ చేసుకున్నాం. ఫస్ట్ అయితే ఆనియన్స్ ఫ్రై చేసుకుందాం. చక్కగా ఆనియన్స్ ఇలాగా ఫ్రై చేసుకుని బాగా మగ్గబెట్టుకోవాలి. ఆనియన్స్ బాగా ఫ్రై అయిపోయినాయి కదా. ఇప్పుడు ఇందులో ఒక్కటి ఒక చిన్న స్పూను అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఇది వేసుకుని ఫ్రై చేసుకుందాం. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో మనం ఏదైతే ఆకుకూర కట్ చేసుకున్నామో అది వేసేసుకుందాం. దీన్ని కూడా కొంచెంసేపు మగ్గబెట్టుకుందాం. ఇందులో ఇంకా వాటర్ అలాంటివి ఏమి కూడా యాడ్ చేయవసరం లేదు. ఇప్పుడు ఇందులో పసుపు, ఉప్పు, కారం వేసుకుందాం. ఎప్పుడు కూడా ఆకుకూరల్లో కొంచెం ఉప్పు తగ్గించే వేసుకోవాలి, ఎందుకంటే ఆకుకూరలు కొద్దిగా సాల్టీగానే ఉంటాయి కాబట్టి కొద్దిగా అంటే కొద్దిగా ఉప్పు వేస్తాను నేను. అండ్ వన్ స్పూన్ ఆఫ్ కారం ఇవి వేసుకుని ఒకసారి తిప్పుకొని మూత పెట్టేసుకుందాం. యాక్చువల్గా ఈ micro greens అనేటివి చాలా హెల్దీ ఫుడ్ అండి. ఇందులో పప్పుల పౌడర్ వేస్తాను. ఈ పప్పుల పౌడర్ తెలుసు కదా మీకు, ఏదైతే గుమ్మడికాయలు, గుమ్మడికాయ గింజలు, నువ్వులు ఇవన్నీ వేసి చేశాను కదా అప్పుడు పప్పుల పొడి, అదనమాట. అది ఎక్స్ట్రా టేస్ట్ కోసం వేసాను. నిజంగా అయితే ఈ కూర అబ్బా భలే ఉంటుంది. రోటీలోకి బెస్ట్ కాంబినేషన్ అని చెప్పుకోవచ్చు. ఓకే, ఇంకొక టూ మినిట్స్ అయితే కూర ఫినిష్, దింపేసుకోవచ్చు. నిజంగా you don't believe, five అంటే ఫైవ్ మినిట్స్లో కూర ఫినిష్ అయిపోయింది. చూసారా ఎంత డెలిషియస్గా ఉందో, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. ట్రై చేయండి. చూడండి, చపాతీ కర్రీ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. So yummy.